సార్ ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా వాళ్ళు ఎన్నికలకు సమాయత్తం అవుతున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్యంగా పట్టున్న స్థానాలు ఈస్ట్ వెస్ట్ అటు సైడ్ ఎక్కువ ఆయన ఫోకస్ చేస్తున్నారు ఎలా అయినా ఎక్కువ స్థానాలు అక్కడ సంపాదించుకోవాలి అని చెప్పి సో ఆ పరిస్థితులు ప్రస్తుతం ఉన్న ఇదిలో ఉన్నాయంటారా దానికి వాళ్ళు ఏ విధంగా రెడీ అవుతున్నారు అంటారు సో అక్కడ జాగ్రత్తగా చేసుకుంటే వాళ్ళకి ఇరవై సీట్లన్నా రావాలి అనేది వాళ్ళ పాయింట్ ఇంతకు ముందు రెండు కలిపి నాలుగు ఐదు వచ్చినట్టున్నాయి తెలుగుదేశానికి ఇప్పుడు ఒక ఇరవై ముప్పై అన్నా రావాలనేది వాళ్ళు బేసిక్గా అక్కడ పట్టుబట్టాలని అనుకుంటున్నారు సో ఆ ప్రయత్నంలో ఒక ఇరవై అయితే గ్యారంటీగా వస్తాయి అనుకుంటున్నాను నేను ఇరవై దాకా లాగొచ్చు అంటే ఛాన్సెస్ బట్ ఏముంటుందంటే ఎలక్షన్ ఇరింగ్ ఇవన్నీ మనం ముందు చెప్పాం పర్టికులర్గా ఈస్ట్ వెస్ట్ చాలా విచిత్రమైన డిస్ట్రిక్ట్స్ అయ్యి ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల ఆ రోజు ఏమవుతుందో మనం చెప్పలేము ఈ రోజు పరిస్థితి అయితే డెఫినెట్గా గా ఓ పదిహేను ఇరవై మధ్య అయితే డెఫినెట్ గా జనసేన తెలుగుదేశం ఉంటుంది ఇంకెక్కువచ్చినా రావచ్చు బట్ అంత మట్టుకు అయితే గ్యారంటీగా వస్తాయి అనేటట్టు ఉంది ఓకే అంతవరకు రావచ్చని చెప్తున్నారు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు చేయాల్సిన విధంగా ప్రజల్లోకి వెళ్తే మరి పొత్తుల విషయం తీసుకుంటే గనక ఖచ్చితంగా కొన్ని వస్తాయి వాళ్ళకి పట్టున్న స్థానాలు మరి నిజంగా టీడీపీ ఇచ్చే అవకాశాలు ఉంటాయా సార్ జనసేనకి అది మనకు తెలియదు వాళ్ళిద్దరు ఏం అండర్స్టాండింగ్ ఉంటుంది తెలియదు అంటే పవన్ కళ్యాణ్ గారు అన్ప్రెడిక్టబుల్ కదా ఆయన ఏదైనా చేయొచ్చు అంటే లాస్ట్ మినిట్ లో కాంప్రమైజ్ అవ్వచ్చు లేదంటే కాంప్రమైజ్ అవ్వకపోవచ్చు మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పరిస్థితులు ఉన్నారు ఇప్పుడు ఆయన కూడా పట్టుబట్టేదట్టు కనపడతలేదు ఆయన ఒక స్టేజ్లో ముఖ్యమంత్రి కావాలంటే కూడా పవన్ కళ్యాణ్ అవో చాల లెవెల్ ఏదో ఇచ్చినట్టు ఉన్నారు అది ఇచ్చారో లేదు తెలియదు తమైతే తమినీళ్ళు అయితే పెట్టేస్తున్నారు ఎవరైనా నాకు అబ్జెక్షన్ లేన రాష్ట్రం ముఖ్యం ముఖ్యమంత్రి ముఖ్యం కాదని ఆయన చెప్పారు అంటే దాని అర్థం నేను వదిలేస్తానేగా అంటే డైరెక్ట్గా చెప్పకపోయినా ఇంకో రకంగా చెప్పినట్టు సో అటువంటి అప్పుడు ఎట్లా ఉంటుంది అనేది తెలియదు ఈ పట్టు పట్టువీడు పుంటుందా ఉండదు ఆయనకి పట్టువీడు పుండి ఎక్కువ సీట్లు ఇస్తే వాళ్ళకి అసలు కెపాసిటీ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి ఇప్పుడు కొన్ని ఉన్నాయి నిజంగా మూడు వేలు నాలుగు వేలతో పోయిన సీట్లు జనసేన చాలా తక్కువ రెండో మూడో సీట్లు ఉన్నాయి అటువంటి చోట వాళ్ళకి కాకుండా ఇంకెవరికన్నా ఇస్తే ఇంకా ఇబ్బంది అవుతుంది అటువంటి చోట ట్రై చేస్తానికి అవకాశం ఉంటుంది గెలుస్తానికి లేదంటే అవి కాకుండా అసలు డిపాజిట్లు దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళకి ఇచ్చేసి గెలవాలంటే కొంచెం కష్టం అవుతుంది సో ఇవన్నీ చూసుకోవాలి వాళ్ళు వాళ్ళకి మనకంటే వాళ్ళకి ఎక్కువ తెలుసు కదా ఎక్కువ ఆలోచిస్తారు సో వాళ్ళిద్దరూ ఆలోచించుకొని ఏం చేసుకుంటారు చేసుకుంటారు మనకి సరే అయితే సీట్ల విషయంలో అయితే లోకేష్ మాట్లాడిన మాటలకు కానీ కొంత వీళ్ళు జనసేన క్యాడర్ కొంత అసంతృప్తిగా ఉన్న విషయం అంటే బహిరంగంగానే చాలా మంది మాట్లాడుతున్నారు నూట యాభై ఆల్రెడీ వాళ్ళు అభ్యర్థులు రెడీగా ఉన్నారని చెప్తే మిగిలింది ఇరవై ఐదే కాబట్టి వీళ్ళకి ఇంతే ఇస్తారు మా అధినేత మాట్లాడలేదు ఇలా చాలా జరిగాయి ఇంకా ఇందాక మనం అనుకున్నట్టుగా సీఎం విషయానికి వస్తే అది కూడా ఒక క్లారిటీ ఇచ్చేసారు కదా సార్ అనుభోజ్ఞలే ఉండాలని పవన్ ఒప్పుకున్నారు చంద్రబాబు గారు సమస్య లేదు అట్లీస్ట్ తర్వాత డిప్యూటీ సీఎం అయినా ఇస్తారు అన్న ఒక వాదన కూడా వచ్చింది సార్ దానికి కూడా అర్థం కాదు ఇప్పుడు ఒక పార్టీ గెలుస్తుంది పార్టీ ఓడిపోతుంది గెలిచిన పార్టీ గెలిచిన పార్టీ ఎమ్మెల్యేలు కలిసి అనుకుంటారు లేకపోతే ఆ నాయకుడు కంట్రోల్లో ఉంటే నాయకుడు సీఎం అవుతాడు ఏ పార్టీకైనా వీళ్ళు బాగా డిప్యూటీ ఇస్తారా ఇంకోటి ఇస్తారా తొక్క తోటకర ఇవన్నీ డిస్కషన్స్ ఎందుకు వాళ్ళు ఏదైతే దొవుతారు వాళ్ళు ఇష్టమవుతుందని చేస్తున్నారు మీరు వాళ్ళ మీద గెలవగలరా గెలవలేరా గెలిస్తే అసలు వాళ్ళ గురించి డిప్యూటీ సీఎం సీఎం గొడవలేదు ఓడిపోతే వాళ్ళు సావాళ్ళు వస్తారు మీకెందుకు అంటే పొత్తులో ఉన్నప్పుడు వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటే కొట్టుకుని వాళ్ళు కూడా వాళ్ళు తేల్చుకుంటారు కదా మనం ఎందుకు డిసైడ్ చేయాలి మనం ఓటేసే వాళ్ళం మనం వాళ్ళిద్దరు పొత్తు కలిసినాక కలిస్తే మనకు పొత్తు నచ్చితే వాళ్ళకి ఓటేస్తాం నచ్చపోతే ఇంకో పార్టీకి వేస్తాం కదా సో ఈ పొత్తు పెట్టుకున్నాక ఇప్పుడు మన భారత ఈ ఎలక్షన్ ఇయరింగ్ ప్రకారం వాళ్ళల్లో వాళ్ళు ఓటు ఎవరికేసుకో ఎవరైనా ముఖ్యమంత్రిని అనుకోవచ్చు నేను ముఖ్యమంత్రికి ఓటేట్లా ఉప ముఖ్యమంత్రికి ఓటేట్లా నేను ఓటేస్తాను ఎవరికి ఒక ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యేలు అంతా కలిసి ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని మంత్రుల్ని అనుకుంటారు రాజ్యాంగ ప్రకారం బట్ మన దేశంలో ఇప్పుడు అట్లా లేదు ఆ నాయకుడు ఎవరైతే వాళ్ళు అన్ని పేరు పెడతారు తీసేసుకుని వెళ్ళిపోతున్నారు అది వేరే సంగతి సో నేను ఓటేసినాక ఇంకెవడొస్తారు ఎవరు వస్తారు ఎవరు రా అనేది నేను ఆలోచించాల్సిన అవసరం లేదు దానికోసం నా ఎందుకు అనవసరంగా వేస్ట్ చేసుకోవాలి చేసుకోకూడదని వేస్ట్ చేసుకోకుండా ఉండాలనుకుంటే నేనే కంటెస్ట్ చేయొచ్చు అంటే నేనంటే ఎనీ ఓటర్ ఓటర్ ఎందుకు ఓట్ ఓట్ వేయడం వరకే మన బాధ్యత ఓటు వేసినా వాళ్ళు ఎవరిని పెట్టుకుంటారు అనేది మనకేంటి సంబంధం అంటే మనం ఒక పార్టీకి ఓటు చేస్తున్నాం అంటే మనకు వాళ్ళు నచ్చి వాళ్ళు ఏదో నాయకులు అవ్వాలని ఆలోచించి వేస్తాం కదా సార్ సో దాన్ని మనం అనుకున్నది జరగట్లేదు అన్నప్పుడు ఓటర్ కూడా బాధ ఉంటుంది ఏమో దీంట్లో అనుకునేది ఏమి వాళ్ళిద్దరు కలిసినాక వాళ్ళిద్దరూ ఏం జరుగుతుందో మనకు తెలుసు ఇప్పుడు ఎవరు బిగ్గెస్ట్ పార్టీ ఏదో ఆ పార్టీ వాళ్ళు అవుతారు సింపుల్ ఇంకా మనకేమి బాధ ఎందుకు మనం ఎందుకు బాధపడాలంట సంబంధం లేని బాధలు ఎందుకు మనమే అవ్వచ్చు కదా మనమే సాధించుకొని మనమే అవ్వచ్చు కదా వాళ్ళని కాయటం ఎందుకు ఓటు ఇయ ఓటు వేసిన తర్వాత దాని మీద ఉండదు మనం వాళ్ళు రాజ్యం సరిగ్గా చేస్తున్నారా లేదా ఎవళ్ళు ఏం అనేది మనకు సంబంధం లేదు కదా మనం మన గవర్నెన్స్ సరిగ్గా ఉందా లేదా అనేది వరకే మన బాధ్యత మనం చూసుకోవాలి వాళ్ళలో ఎవరున్నారు ఎవరు లేరు అనేది ఎట్లా మనం డిసైడ్ చేయకూడదు చేసేంత ఇది కూడా మన ప్రజలుగా మనకు ఉండదు సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి వాళ్ళు ఎలక్షన్స్ కి రెడీ అయిపోతున్నారు సార్ ఇటు వైసీపీ కానీ టీడీపీ జనసేన కానీ ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రణాళికలు వేస్తున్నారు అంటే ఏం చెప్తారు సార్ మీరు ఎవరు ఇల్లే వాళ్ళ అందరూ జెడ్ కేటగిరీకి పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తారు సార్ ఎవరికైనా ధైర్యం ఉందంటే ఒంటరి రోడ్డు మీద నడిసి వెళ్ళే ధైర్యం ఉన్న నాయకులు ముగ్గురులో లేరు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన జెడ్ కేటగిరీని అని ఆయన దగ్గరికి ఎవరు ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ మీద పడిపోతారని వారాహి మీద నుంచి ఉంటాడు కానీ కింద జనంలోకి రాదు వీళ్ళు ఇంకా ఇంకా జనంలోకి ఏమొస్తారు జనంలో అంటే ఇప్పుడు బస్సుల్లో తిరిగేసి రోడ్లో జనం మీదకి వచ్చామంటే కాదు ప్రజల్లో మమేకమై తిరగలిగే శక్తి ఉండాలి వీళ్ళకి తెలుస్తాయి అప్పట్లో వీళ్ళు పాదయాత్రలు చేసిన వాళ్ళే కదా ఇప్పుడు అంటే సడన్గా వీళ్ళకి ఒక ఇది వచ్చేసింది భయమో మరి ఏంటో తెలియదు సో పబ్లిక్ ఎప్పుడు నేర్చుకుంటే పది మందిని కూర్చోబెట్టుకుని మాట్లాడుకుని వాళ్ళు చెప్పిందే మనకు తెలిసిపోయింది అనుకుంటే అట్లా కుదురుతుంది ప్రజల్లోకి వెళ్ళటానికి ధైర్యం ఉండాలి నాయకుడు అనేవాడికి నా ఉద్దేశంలో ఆ ఉద్దేశం ధైర్యం ఉండి లేకపోతే వెళ్దాం అనుకునే ఒక ఆలోచన ఆరాటం ఉన్నవాళ్ళు ఇందులో ఎవరు లేరు నా ఉద్దేశం ఓకే సో ఇప్పుడు సార్ ఇరవై నాలుగు ఎన్నికల్లో గతంలో ఉన్న పరిణామాలు పరిస్థితులు అన్నీ మనం చూసాం ఇప్పుడు అందుకంటే సార్ మీరు ఎంత చెప్పినా జనసేన విషయానికే ఎక్కువ మంది మాట్లాడుతున్న సందర్భం ఎందుకంటే ఈసారి అన్న పుంజుకుంటుందా కొన్ని సీట్లు వస్తాయా రావాలంటే అసలు ఏం చేయాలి వాళ్ళ అధినేత నోరు తెరిచి ఏం అడగాలి ఇలా వాళ్ళ పార్టీలో వాళ్ళు మాట్లాడుకుంటు మాట సో ఏం జరిగే అవకాశాలు ఉన్నాయంటే వాళ్ళిద్దరు కలిస్తే డెఫినెట్గా జనసేన కొన్ని సీట్లు వస్తాయి తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తే డెఫినెట్గా కొన్ని సీట్లు వస్తాయి ఎన్ని వస్తాయి అనేది మనం చెప్పలేం కానీ వస్తాయి అంత మటుకు గ్యారంటీ పుంజుకోవటం అంటే పుంజుకుంటుంది అది అదే ఎంతవరకు పుంజుకుంటుంది అంటే సరిగ్గా కాన్సన్ట్రేట్ చేసి పని చేయట్లేదు లేకపోతే ఈ పార్టీకి ఆయన ముఖ్యమంత్రి లెవెల్ దాకా ఆలోచించే పరిస్థితి ఉండేది ఆ పార్టీ సో ఇండివిజువల్గా చేసే పరిస్థితి థర్డ్ ఫోర్స్ అయ్యేది అది ఇవాళ దాకా అవ్వలేకపోయింది ఇంకో ఫోర్స్ సపోర్టింగ్ ఫోర్స్ అవుతుంది తప్ప డైరెక్ట్ ఫోర్స్ అవ్వలేకపోతుంది అది డెఫినెట్గా నాయకత్వ వైఫల్యం అది ఉద్దేశంలో ఓకే సో చూడాలంటారా ఏం జరుగుతుంది నెక్స్ట్ ఓకే రైట్ థ్యాంక్ యూ సార్